ఈ మధ్య ఒక కథ చదివా, అది అచ్చు నా కథే, నా కథే కాదు మీ అందరి కథే. ఆ కథ ప్రేరణతోనే ఈ కథ చెప్తున్నా. నేను ఉష ఒకటో తరగతి నుంచి ఏడో తరగతి దాకా క్లాస్మేట్స్. బాగా తెల్లగా అచ్చు మన హీరోయిన్ జయప్రదకు నకలుగా ఉంటుంది ఉష. స్కూల్లో ట్యూషన్లో పక్క పక్కన కూర్చోవాల్సిందే. హోంవర్క్ సబ్మిట్ చేసినా ఆ పిల్ల పలక మీద మన పలక, లేక ఆ పిల్ల నోట్స్ మీద మన నోట్స్ ఉండాల్సిందే, పక్క వాళ్ళవి తోసేసైనా. స్కూల్ నుంచి రావడం, స్నానం చేయడం, తెల్లగా పౌడర్ కొట్టడం, మా అక్కని మా అమ్మని ఒకటే ఊదరగొట్టడం, నేను ఉషా అంత తెల్లగున్నానా అని. మా అన్నలకి అక్కలకి ఒకటే నవ్వు నా ఉషా పిచ్చికి. వచ్చిన బంధువులు కూడా చెప్పేవాళ్ళు, మా వాడికి ఒక ఫ్రెండ్ ఉంది, ఆ పిల్ల పేరు ఉషా, ఆ పిల్ల కోసమే ఇప్పుడు వీడి టిన్నులు టిన్నులు పౌడర్ ఖాళీ చేస్తాడు, అది వీడికంటే ఓ సంవత్సరం పెద్దదని. అలా సాగిపోయింది నా ఉషాయణం. ఆ తర్వాత నేను తంతే నెల్లూరులో గుంటపడి ఆ పిల్లేమో వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరిలో ఉండిపోయింది. ఆ తర్వాత నేను ఉషాని చూడనే లేదు. కానీ ఆ రూపం అలాగే నిలిచిపోయింది నా మనసులో. ఆఖరికి పెళ్ళయ్యాక కూడా సుప్రియాతో మా ఉషా అలాగా మా ఉషా ఇలాగా అని ఒకటే ఊదరగొట్టేవాడిని. మా ఆవిడకు కూడా కోరిక అమాంతంగా పెరిగిపోయింది, ఆ ఉషా ఎలా ఉంటుందో చూద్దామని. మా అక్కలు సుప్రియ మంచి దోస్తులు. ఆఖరికి వాళ్ళందరూ నా చిన్నప్పటి లవ్ స్టోరీని చెప్పుకోవడం, పడి పడి నవ్వడం వాడి మొహంలే అని. 5 ఏళ్ల క్రితం అనుకుంటా అందరం మా ఊళ్ళో పెళ్ళికి వెళ్ళాం. నేను, మా అన్నలు, అక్కలు, సుప్రియ అందరం కలిసి. కొంచెంసేపటికి మా అక్కలు ముగ్గురు కట్టగలిసి వచ్చారు. ఒరే మాతోరా, మేము నీకు ఒకళ్ళని చూపెట్టాలి అని. నువ్వురా సుప్రియ అంటూ తన్ని లాక్కొచ్చారు. వాళ్ళ మొహంలో ఏదో అల్లరి నవ్వు, కానీ అదేంటో నేను పసిగట్టలే. అందరం వెళ్ళాం. అక్కడ గుమ్మడికాయలో ఒక ఆవిడ, ఆవిడికి నన్ను మా వాళ్ళు పరిచయం చేశారు. ఇదిగో వీడే మీ కిరణ్ అంటూ. ఆవిడేమో కిరణ్ కిరణ్ అంటూ మాట్లాడేస్తుంది. అయోమయంగానే మా బేబీ ఎక్కన అడిగా, ఎవరే ఆవిడ అని. ఆవిడేంట్రా మన హుషారా అని సుప్రియ వైపు చూసి ఓ కిసుక్కుమంటూ ఓ నవ్వు నవ్వింది మా అక్క. మా ఆవిడికి నా మొహం చూసి ఒకటే వేళాకోళం. అంతే, ఒక్క దెబ్బకి అక్కడి నుంచి పారిపోయి నా సీట్లో పడ్డా. అసలుకి ఆ రూపం ఎక్కడా, ఇప్పుడెక్కడా? సన్నగా మంట మొదలైంది గుండెల్లో. అస్సలు చూడకుండా ఉన్నా బాగుండు, ఆ చిన్నప్పటి ఉషరూపమే మనసులో ఉండిపోయేది కదా అని. సో ఫ్రెండ్స్, ప్రతి వాళ్ళకి ఇష్టమైన స్టోరీస్ ఉంటాయి, అవి మనసులో వరకే ఉండాలి. అప్పటి వాళ్ళని కలుసుకుని ఎలా ఉంటారో చూద్దాం అనుకుంటే కొన్నిసార్లు నిరాశ తప్పదు, మార్పు తప్పదు. మనం మారలే.